కౌసల్య సుప్రజామూర్వ సంధ్యా ప్రవర్త ఉత్తిష్ట నరసోల కర్తవ్యం దైవ మాన్వితం స్వామి గోవింద ఎల్నూ కాపాడు స్వామి సర్వే జన సుఖినో భవతు నమ్మను కాపాడు స్వామి అమ్మమ్మ ఈ కాఫీ తండ్రి బారమ్మ సుడ్తాయితే బేగ బారోళు టైమ్ ఆగ శనివార బేరే మే లట్రెం బా ఇవ్వ ఒమిష బందే అమ్మమ్మ బారమ్మ బేగ బాచు టీమ్ ఆగత శనివార బేరే బారమా బారమ్మా నాచతీన బారమా హోగజి నేను ఒందు జడే కళాక్తీయ ఒం జడే మేలాక్తియా ఆక్తీయ నన్న ఫ్రెండ్స్ ఎలా ఆడుకో ఇలా బారా నీటే బాచతీన బా లత ఈ షర్ట్ బేరదు కూడా బా ఈ చనగి నెం కల్సక్ టైమ్ ఆగ బేగ పింకీ నేను అజ్జి గుండా బాచస్కో గుండిన్నొందు గ్లాస్ తగం తండగ్ మార్క్ర కేసా అవరే మార్కెట్ ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡವರಾಗಿದ್ದೀರಲ್ಲ ನಿಮ್ಮ ನಿಮ್ಮ ಕೆಲಸ ನೀವೇ ಮಾಡ್ಕೋಬೇಕು ಪಿಂಗೆ ಹೋಗಮ್ಮ ಅಜ್ಜಿ ಚೆನ್ನಾಗೆ ಬಾಚುತ್ತಾರೆ ಬಾಚಿಸ್ಕೋ ಹೋಗು ರೀ ನೀವು ಇನ್ನೊಂದು ಶರ್ಟು ಬೀರನಲ್ಲಿ ಇದೇ ಹೋಗಿರಿ ಹುಡ್ಕೊಳ್ರಿ ಎಲ್ಲದಕ್ಕೂ ನಾನು ಕೇಳಬಾರ್ದು ಅವ್ರವ್ರ ಕೆಲಸ ಅವ್ರು ನೋಡ್ಕೋಬೇಕು ಬೆಳಿಗ್ಗೆ ಬೆಳಗ್ಗೆ ವೀಕ್ಷಕರೇ ಈ ವಿಡಿಯೋ ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಗಿದ್ರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡಿ ಧನ್ಯವಾದಗಳು